అట్లాగా అయిపోయిన వ్యవస్థని ఒక గాడిలో ఒక బాధ్యత గల ఒక నాయకుడిగా ప్రజల్లో కూడా అవేర్నెస్ తీసుకొచ్చేలాగా కార్యకర్తలను కూడా ఎక్కడికక్కడ సమాయత్తం చేస్తూ ఆ భావావేశాలకి రెచ్చిపోకుండా మనకి ప్రజలు ఇచ్చిన గెలుపు అనేది చాలా బాధ్యతతో కూడింది. ఇది ఈ గెలుపుని నెత్తికెక్కించుకోకూడదు. ఇంత సైలెంట్ రెవల్యూషన్ వచ్చింది అంటే అర్థం వాళ్ళు మనల్ని నమ్మి మనకి బాధ్యత అప్పచెప్పారు. సో వాళ్ళు ఇచ్చిన బాధ్యతని, ప్రజాస్వామ్య విలువల్ని కాపాడాలి. ఎందరో త్యాగమూర్తుల ఫలితం ఈ రోజు ఈ రాష్ట్రం కానీ దేశం కానీ. సో అలాంటి వాళ్ళని స్మరించుకుంటూ వాళ్ళు కల్పించిన రాజ్యాంగానికి విలువనిస్తూ మనం ప్రజలకి పని చేయడమే ధ్యేయంగా పనిచేయాలి తప్పితే రాజకీయాల్ని కక్షలకి, కార్పణ్యాలకి, ఇష్టారీతిన అధికార దుర్వినియోగానికి చేసుకోవడానికి కాదు ఉంది. ఇక్కడ పాలసీ, మనం చేసే పాలసీ తరతరాలు ప్రజలకు ఉపయోగపడేలాగా ముందు చూపుతోటి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిచేలాగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఒళ్ళు వంచుకొని పనిచేయాలి. మనం పనిచేయడానికి ప్రజలు మనల్ని ఎన్నుకుంది. అంతేగాని మనం అధికారంలో ఉన్నాము అని చెప్పి దాన్ని దుర్వినియోగం చేస్తూ అందరి మీద పెత్తనం చెలాయించడానికి కాదు, మనకి ఇచ్చింది పని చేయడానికి. కాబట్టి ప్రత్యర్థులు అనేవాళ్ళు ఉంటారు. మనం తప్పు చేస్తే వాళ్ళు విమర్శ చేస్తారు, మనం సరిదిద్దుకోవాలి. తప్పు చేస్తే సరిదిద్దుకోవాలి, చేయకపోతే మేము చేయలేదని వివరణ ఇవ్వాలి, లేదు మేము తీసుకున్న పాలసీలు ఇలా ఇలా ఉపయోగకరం అని మనం వివరణ ఇస్తాం. అంతకు తప్పితే వ్యక్తిగత దూషణలకి తావు ఇవ్వకండి, వాళ్ళు చేసిన పని చేయొద్దు, రౌడీయిజాలు చేయొద్దు, వారసత్వ రాజకీయాలు వద్దు, నేను దాన్ని ఉపేక్షించను. కుటుంబంలో తర్వాత వాళ్ళని నా కొడుకు, కొడుకు పిల్లలు వాళ్ళు వీళ్ళు ఇలా అంటే దానికి నేను వ్యతిరేకం కాదు, కానీ కొత్త వాళ్ళకి అవకాశం ఎక్కడి నుంచి వస్తది? సో మీరు కొత్త నాయకత్వాన్ని పెంపొందించండి. మనకిచ్చిన బాధ్యతని మనం పార్టీని పెంపొందిస్తూ అట్లాగే మన అధికారంలో ఉండి ప్రజలకి ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవ చేయాలి. ప్రతి ఎమ్మెల్యే రోజుకొకళ్ళ చొప్పున ప్రతి ఒక్కళ్ళు సెంట్రల్ ఆఫీస్ లో అందుబాటులో ఉండి ఆయా నియోజకవర్గాల ప్రజల సమస్యలను విని విజ్ఞప్తులు తీసుకొని జీవోలు తీసుకొని ఎప్పుడు చూపించాలి. మనం మనల్ని నమ్మి 21 మందిని 100కి 100% స్ట్రైక్ రేట్ తో మన దేశంలో మొట్టమొదటి పార్టీగా ఈ రోజు janasena ఆవిర్భవించింది. ఒక రాష్ట్రానికే కాదు కేంద్రానికి కూడా వెన్నుముకగా ఈ రోజు janasena మారింది అంటే అర్థం ప్రజలు మనల్ని అంతగా నమ్మారు. వాళ్ళ నమ్మకాన్ని మనం వమ్ము చేయకూడదు, బాధ్యతగా నిలబడాలి. ఒక నాయకుడి యొక్క ముందు చూపు, నాయకుడి యొక్క బాధ్యత. ఇప్పుడు ఆయన తీసుకున్న శాఖలు కూడా ఈ సంవత్సరాల తరబడి ఒక అధ్యయనం చేసిన తర్వాత ఆయనకున్న ఒక విజన్ ని, ఆయనకున్న ఒక పాలసీ మేకింగ్ ని, నాకనుక ఒక అవకాశం వస్తే నేను ప్రజలకు దాన్ని ఎలా చేయాలి అని ఒక సంపూర్ణ అవగాహన ఉంది కాబట్టి ఆయా శాఖలను తీసుకోవడం జరిగింది. ఈ రోజు బ్లీచింగ్ కూడా డబ్బులు లేని శాఖలు తీసుకున్నారు పవన్ కళ్యాణ్. అట్లీస్ట్ ఒక బ్లీచింగ్ చల్లడానికి కూడా ఒక్క రూపాయి కూడా అకౌంట్ లో లేని పరిస్థితి. ఈ రోజు కాలుష్యం ఆయన వ్యర్థాల నుంచి అంటే గార్బేజ్ టు గోల్డ్ అని రకరకాల పాలసీ తోటి కాలుష్య నివారణ కోసం, అడవుల పరిరక్షణ కోసం, తాగునీటి పరిశుభ్రత కోసం, వ్యర్థాలు ఎలా పడితే అలా లేకుండా అట్లా అంటే మనకి ఏవైతే నీడ్స్ ఉన్నాయో ప్రైమరీ నీడ్స్ కూడా కల్పించలేని నాయకత్వం ఏ నాయకత్వం? ఇన్నాళ్ళు పనిచేశారు, ఇన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, రోడ్లు సరిగా ఉండవు, తాగడానికి నీళ్లు ఉండవు, కరెంట్ ఉండవు. ప్రైమరీ నీడ్స్ అండి ఇవి. ఇవి ఓ పెద్ద మనల్ని మా ప్యాలెస్ లో కూర్చోమని పెట్టమని ప్రజలు అడగట్లా, తాగడానికి ఒక నీళ్లు ఇవ్వండి, మంచి నీళ్లు అంటున్నారు, అవి కూడా లేని పరిస్థితి. పాచిపట్టి నీళ్లు తాగే ప్రాంత రూరల్ ఏరియాస్ లో ప్రజలు రోగాలు బారిన పడుతున్న పరిస్థితి.
అవును, ఫ్లోరైడ్ ఇంకా కూడా రూరల్ ఏరియాలో ఉన్న పరిస్థితి.
ఇలాంటి విషయాలను కూడా ప్రజల్లో మనము మనకి ఇచ్చిన బాధ్యతని 21 నియోజకవర్గాల్లో ప్రతి ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో ఉండాలి. At the same time party office లో కూడా మీరు అందుబాటులో నెలకు ఒక రోజు మీరు కేటాయించాలి, అర్జీలు తీసుకోవాలి, ప్రజలు ఇచ్చిన వాటిని సత్వరమే పరిష్కార మార్గాలు చేయడానికి మీరు ప్రయత్నం చేయాలి. ఏదో అర్జీలు ఇంగానే తీసుకొని ఆ ఫైళ్ళు తీసుకొచ్చి ysrcp పార్టీ లాగా చెత్త కుప్పలో పడేయడం కాదు, వాటిని దగ్గరుండి ఫాలోఅప్ చేసి అందాయా లేదా, వాళ్ళు చెప్పిన సమస్య తీరిందా లేదా అని ఫాలోఅప్ కూడా ఎమ్మెల్యేనే చేయాలి. ఇవి దాటి మళ్ళీ నియోజకవర్గ అభివృద్ధి మీద కాన్సన్ట్రేట్ చేయాలి, అసెంబ్లీలో బలంగా గళం వినిపించాలి, పార్లమెంట్ లో మన రాష్ట్ర ప్రయోజనాల కోసం మన ఎంపీలు చేయాల్సిన పని కూడా చెప్పారు. అలాగే రాష్ట్ర ప్రయోజనం కోసం పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ టైం నేను నా కోసం ఏ రోజు ప్రధానమంత్రి గారిని అడగల, నేను ఈ రోజు అడుగుతాను, విశాఖ ఉక్కు గురించి అడుగుతాను, రైల్వే జోన్ గురించి అడుగుతాను అని చెప్పి ఈ రోజు ఆయన గట్టిగా మాట్లాడటం జరిగింది. మన రాష్ట్ర అభివృద్ధి కోసం నిధుల గురించి కూడా నేను అడుగుతాను, రాష్ట్ర ప్రజల కోసం నేను నాకు చేయాల్సింది, నాకున్న అవకాశాలను నేను సద్వినియోగం చేస్తాను కంప్లీట్ గా అని చెప్పి ఈ రోజు భరోసా ఇవ్వడం జరిగింది.
అవును,
అలాగే కార్యకర్తలు కూడా హెచ్చరిక, ఒక రకమైన హెచ్చరిక కూడా చేశారు. రౌడీ విజయాలు కానీ, బెదిరింపు ధోరణులు కానీ, ysrcp పార్టీ కార్యకర్తల మీద కానీ ఎలాంటి దాడులు కానీ పాల్పడితే ఉపేక్షించను.
రైట్. వాటితో పాటు శివపార్వతి గారు వాటితో పాటు కార్యకర్తలకి, అధికార ప్రతినిధులకి ఎవరైతే టికెట్ త్యాగం చేశారో వాళ్ళకి నామినేటెడ్ పదవుల పరిస్థితి ఏంటి మరి?
అలాగే చెప్తున్నా, నెక్స్ట్ చెప్తాను, అదే
ఇవేనా లేకపోతే అవి కూడా చెప్తున్నారా మరి?
చెప్తున్నా, అది చెప్పబోతున్నా, మీరు బ్రేక్ వేసి.
ఓకే,
కార్యకర్తలకి ఒక రకమైన దిశానిర్దేశంతో పాటు ఇన్నాళ్ళు 10 సంవత్సరాలు పార్టీని ఒక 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 స్వతంత్ర పోరాటం లాగా ప్రతి కార్యకర్త గుండెల్లో పెట్టుకొని జెండాని, ఈ పార్టీని ఇంత దాకా, ఈ హాల్ కూడా ఈ రోజు నాకు చిన్నదిగా కనిపించింది, ఒకప్పుడు ఈ హాల్ చాలా పెద్దదిగా కనిపించేది, అంత పార్టీని విస్తరించేలాగా ప్రతి కార్యకర్త ప్రాణం పెట్టి రక్తం చిందించి పనిచేశారు.
అవును, పోరాటం చేశారు కదా.
ఇలాంటి ప్రతి కార్యకర్తకి శిరస్సు వంచి నమస్కారం చేస్తా. అలాగే ప్రతి కార్యకర్త, మహిళా నాయకులు ప్రతి ఒక్కళ్ళకి ఎవరైతే సీట్లు లేక త్యాగం చేసి 10 ఏళ్ల పాటు పార్టీకి పనిచేసి తగ్గి తనను తాను తగ్గి ఆయన దృష్టిలో హెచ్చింపబడిన ప్రతి ఒక్కళ్ళకి నేను న్యాయం చేస్తాను. ఏ రకంగా అంటే ఉన్నది కొంచెమైనా కూడా ఆయా స్థాయిల్లో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, మండల స్థాయిలో, ఆయా స్థాయిలో మేము ప్రతి ఒక్కళ్ళకి న్యాయం చేస్తామని చెప్పారు.
రైట్. మొత్తానికి అయితే శివపార్వతి గారిని కూడా నామినేటెడ్ పదవిలో చూడొచ్చు. janasena అధికార ప్రతినిధి శివపార్వతి గారిని కూడా మంచి నామినేటెడ్ పోస్టులు చూడొచ్చు. అయితే ఈ రోజుతో మీ అధినేత ఇచ్చినట్టు సందేశంతో
నాకొక్కదానికే కాదండి, ప్రతి ఒక్కళ్ళకి అవకాశం ఇస్తానన్నారు కాబట్టి ఆ ఒక్కరిలో నేను కూడా ఉండొచ్చు, ఉండకపోయినా కూడా నేను బాధపడను.
మీలాగా ఎవరైతే స్పోక్స్ పర్సన్ ఉన్నారో వాళ్ళందరికీ. రైట్ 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 మళ్ళీ వస్తాం శివపార్వతి గారు మీ దగ్గరికి.
అది
చిన్నపరెడ్డి గారు, సో మొత్తానికి ఇందాక సీతారామయ్య గారు మిమ్మల్ని అనేక ప్రశ్నలు అడిగారు. ఎవరైతే అచ్చెన్నాయుడు గారు, రఘురామకృష్ణరాజు గారు, పట్టాభి గారు ఎవరైతే ఉన్నారో telugudesam అంటే ఆ రోజు రఘురామకృష్ణరాజు గారు మీ పార్టీ ఎంపీగా ఉండి అసమ్మతి ఎంపీగా ఉన్నారు. సో వీళ్ళందరి మీద విచక్షణారహితంగా కూడా వీరి మీద దాడులు చేశారు, ఇబ్బంది పెట్టారు. మరి వీళ్ళని ఎందుకు ఆ విధంగా ఇబ్బంది పెట్టాల్సి వచ్చింది? కక్ష సాధింపు చర్యలు కాదా? మరి గత ప్రభుత్వం భయాందోళనకి నాయకులు గురి చేసిన పరిస్థితి కాదా ప్రతిపక్ష నాయకులని?
సార్, అన్నగారు ఇందాక మా మీద మాట్లాడినటువంటి మాటలకి చట్టం తన పని తాను చేసుకుపోయే దాంట్లో జరిగినటువంటి ఇష్యూస్, వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు, వాళ్ళ యొక్క చేష్టలు, వాటన్నిటికి సంబంధించి చట్టం తన పని తాను చేసుకుపోయింది.
ఒక్క నిమిషం చిన్నపరెడ్డి గారు ఏమనుకోవద్దు, ఒక్క నిమిషం.
ఇప్పుడు సార్ ఒక్క నిమిషం
పట్టాభి గారి ఇంటి మీద దాడి చట్టం తన పని తాను చేసుకెళ్ళిందా అంటే అది ఒకటే వివరిస్తే.
సార్.
పాపం tdp ఆఫీస్ మీద దాడి, పట్టాభి మీద దాడి, అచ్చెన్నాయుడు గారి మీద దాడి, రఘురామకృష్ణరాజు గారి మీద దాడి,
పట్టాభి గారు గారిని ఎవరైనా ఏమన్నా అన్నారా? పట్టాభి గారే బటన్లు
ఒక్క నిమిషం శివపార్వతి గారు,
ఇవన్నీ చట్టం తన
ఓపెన్ చేసి
ఒక్క నిమిషం.
పని తాను చేసిపోయింది.
డ్రాయర్ తో నిలబడి ఇదిగో అని చెప్పేసి అందరికి చూపించి ఆయన చూపించాడు. మళ్ళీ పోయేటప్పుడు కూడా అలానే చూపించుకొని పోయారు.